అందరికీ నమస్కారం అండి. మాది శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం. నా పేరు పైడి కూర్మారావు, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాము. మా మండల సమైక్య పరిధిలో పదకొండు వందల డెబ్బై ఆరు స్వయం శక్తి సంఘాలు సుమారుగా పదహారు కోట్ల రూపాయలు పొదుపు చేసుకోవడం జరిగింది. గతంలో ఈ పొదుపు చేసుకున్న దాని నుండి బ్యాంకుల్లో మాత్రమే రుణాలు పొంది అధిక వడ్డీలు చెల్లించాల్సి వచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సంఘం కూడా వాళ్ళ పొదుపులో నుండి అప్పులు తీసుకునే అవకాశం రావడం వల్ల ప్రతి గ్రామ సంఘంలో ప్రతి సంఘం కూడా ఒక మినీ బ్యాంకులా తయారయ్యి వాళ్ళు చేసుకున్న పొదుపులో నుండి సంఘ సభ్యుల అవసరం మేరకు వడ్డీని వాళ్ళే నిర్ణయించుకొని పొదుపు నుండి అప్పులు వాడుకోవడం, తిరిగి సక్రమంగా చెల్లించుకోవడం వల్ల సభ్యురాల అవసరం తీరడంతో పాటు సంఘానికి ఆదాయం వస్తుంది.
నా పేరు రమ. మాది శ్రీ మహాలక్ష్మి స్వయంశక్తి సంఘం. లక్ష రూపాయల పొదుపు మాది ఉంది. మా సంఘంలో మా అమ్మాయి పెళ్లి అవసరాన్ని బట్టి యాభై వేలు పొదుపు నుండి అప్పుగా తీసుకున్నాను. ప్రతి నెల మా సంఘం వెయ్యి రూపాయలు పొదుపు ప్లస్ ఐదు వందల రూపాయలు వడ్డీ కట్టడం జరుగుతుంది. గతంలో అయితే ఇలాంటి అవకాశం లేదు. ఇప్పుడు పొదుపు నుండి వాడుకొని తిరిగి చెల్లింపులు అన్ని సంఘాల ద్వారా చేయిస్తున్నాము. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదాలు.
మేము ఆదర్శిని స్వయం శక్తి సంఘంలో ఉన్నాము. మా సంఘానికి ఇంతకు ముందు లక్ష ముప్పై వేల వరకు ఉండేది పొదుపు. అందులో నుంచి బ్యాంకుల చుట్టూరు తిరిగిన రూపాయి డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ మినీ బ్యాంకుల వలన మేము ఎనభై వేల వరకు పొదుపులో నుంచి డబ్బులు తీసుకొని ఇద్దరు సభ్యులకి ఇచ్చుకొని అది ఇంటర్నల్ ల్యాండింగ్ కింద రొటేషన్ చేసుకుంటున్నాము. దానివల్ల మా పొదుపులో ప్రతి నెల ఎనిమిది వందల రూపాయలు అనేది అదనంగా కలుస్తుంది. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మన సీఎం గారికి ధన్యవాదములు.
ఈ రోజు రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల పనితీరు దేశానికే ఈ రోజు మన అక్క చెల్లెమ్మలు ఆదర్శంగా నిలుస్తా ఉన్న పరిస్థితి మీ బిడ్డ పరిపాలనలో జరుగుతా ఉంది అని సగర్వంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
మా మండల పరిధిలో సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలు అనేది పొదుపుల నుండి సభ్యులు అప్పుగా వాడుకోవడం జరిగింది. ప్రతి నెల ఒక రూపాయి వడ్డీ చొప్పున నాలుగు లక్షల యాభై వేల రూపాయలు సంఘాలకి వాళ్ళ పొదుపుతో పాటు వడ్డీ రూపంలో వస్తుంది. మా సభ్యులందరూ ఈ రోజు ఆనందంగా ఉంటూ ప్రభుత్వం ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సక్రంగా ఈ మినీ బ్యాంకింగ్ వ్యవస్థను అనేది ప్రతి సంఘంలో అన్ని గ్రామ సంఘాల్లో కొనసాగిస్తున్నారు. దీనివల్ల సభ్యులంతా ఆనందంగా ఉన్నారు.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.